అందరికీ నమస్కారం. ఈ దేశంలో క్రికెట్ అన్నిటికంటే పెద్ద మతం. కానీ మీరు హర్ట్ అయినా పర్లేదు, నేను ఒకటి చెప్తున్నా, అది ఇప్పుడు ఒక పెద్ద రోగం. గల్లీ మ్యాచ్ అయినా, ఢిల్లీ మ్యాచ్ అయినా, నేషనల్ అయినా, ఇంటర్నేషనల్ అయినా ఈ క్రీడకి అభిమానుల కంటే వ్యసన పరులు ఎక్కువ. ఒక్క బాల్ వేయడం లైవ్లో చూడలేకపోయినా, మిస్ అయినా తమ శరీరంలో ఒక భాగం కోల్పోయినంత ఫీల్ అయిపోతారు, బాధపడతారు చాలామంది. క్రికెట్ అనే ఈ క్రీడ మన దేశంలో ఎన్నో ఇతర ఆటలకు విలువ లేకుండా చేసింది. క్రికెట్ ప్రస్తావనే లేని దేశాలు చైనా, అమెరికా లాంటివి క్రీడా రంగంలో అగ్రస్థానాలలో ఎగబాకుతూ ఉంటే భారత్ మాత్రం ఆ స్థాయికి చేరుకోలేకపోవడానికి గల కారణం ఓన్లీ క్రికెట్ అయిపోవడమే. తప్పుగా అనుకునేరు, ఓన్లీ క్రికెట్ అయిపోవడం అంటే దాని అర్థం మిగతా క్రీడల పట్ల ఇటు జనులకు అటు ప్రభుత్వాలకు అంత వీక్షక ప్రోత్సాహక ఆసక్తి శ్రద్ధ లేకపోవడమే. క్రికెట్తో పాటుగా ఇతర ఆటలు కూడా జనాలకు దగ్గర కాకపోవడం ప్రస్తుతం అంత మంచి పరిణామం కాదు. ఈ క్రికెట్ విషపూరితంగా తన రూపాన్ని తాను మార్చుకుంటూ వ్యాపిస్తోంది వైరస్ లాగా, మత మార్పిడి మాఫియాలాగా. మీరే ఒకసారి రౌండప్ వేసుకోండి. టెస్ట్లు, వన్డేలు అంటూ స్టార్ట్ అయినటువంటి ఈ ఆట యూట్యూబ్లో షార్ట్ల ట్రెండ్ లాగా 20-20గా మారిపోయింది. రేపొద్దున 10-10గా మారినా కూడా ఆశ్చర్యం వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. ఈ ఆటపై విపరీతమైన ఆసక్తి చూసేవారికి కలిగించేలాగా ఐసీసీ కంటే బీసీసీఐ ఎక్కువ ఆరాటం చూపిస్తోంది. ఎందుకంటే ఇది అతిపెద్ద బిజినెస్ వలయం, జనాల జీవితాన్ని నాశనం చేస్తున్న మత్తు పదార్థం. సరే, 20-20 అనుకుంటే దేశాల మధ్య జరగాల్సినటువంటి ఆట రాష్ట్రాల మధ్య నెలకొనేలాగా IPL లాగా మారింది. ఇది అన్నిటికంటే ప్రమాదకరమైన మరియు దరిద్రమైనటువంటి ఫార్మాట్. ఒకప్పుడు పాకిస్తాన్ వాడు మన బౌలింగ్లో అవుట్ అయితే గెంతులేసేవారు, ఇతర దేశాలను చిత్తుగా ఓడించినప్పుడు సంబరపడేవారు, లేదా వారి చేతిలో ఓడినప్పుడు బాధపడేవారు. ఇప్పుడు అలా కాదు. బాల్ వేసేవాడు మనవాడే, బాదేవాడు మనవాడే, గెలిచేవాడు ఓడేవాడు కూడా మనవాడే. ఇటు చప్పట్లు కొట్టేవాళ్ళు బాధపడేవాళ్ళు కూడా మనవాళ్ళే. కలగాపులగా కలుషిత క్రికెట్ అయిపోయింది. అప్పుడంటే క్రికెట్ భారతీయులను కలిపినటువంటి ఒక క్రీడ. పాక్ లాంటి దేశాలను ఓడిస్తే గర్వంగా ప్రతి భారతీయుడిని తలెత్తుకునేలాగా చేసినటువంటి క్రీడ. కానీ నేడు మనలో మనం కొట్టుకు చచ్చేలా చేస్తోంది ఈ క్రీడ. అంతేకాదు, ఈ క్రికెటర్స్ ఆటగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందులో ఏకంగా దేవుళ్ళు అయిపోతున్నారు, వారికి భక్తులే ఉన్నారు. ఈ విపరీత వ్యక్తి పూజలు చూశాక మనకు భయం కలగకుండా ఎలా ఉంటుంది? మొన్న ఒక పిచ్చోడు తన చేతిని కోసుకుంటూ బ్యానర్లో ఉన్నటువంటి కోహ్లీకి రక్త తిలకం దిద్దుతూ పిచ్చి కుక్క కరిచిన వాడిలాగా అరుస్తున్నాడు. ధోని, రోహిత్, గిల్లు ఇలా ఒకరేమిటి, ఒక్కొక్కరికి ఒక్కొక్క బేస్, కానీ దానికి ఒక లిమిట్ లేదు. ఇదంతా ఇప్పుడు చెప్పడానికి గల కారణం, మొన్న బెంగళూరు IPL లో గెలిచిన తర్వాత చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాట, 11 మంది ప్రాణాలు కోల్పోవడం, అందులో పిల్లలు కూడా ఉన్నారు. చనిపోయిన వారి యొక్క వయస్సు అందరిది కూడా ఆల్మోస్ట్ 40 లోపే, 50 మందికి పైగా గాయపడ్డారు. చిన్నస్వామి స్టేడియంలో గడిచిన బుధవారం సాయంత్రం ఈ ఘటన చోటు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇదెంతటి దౌర్భాగ్యకర ఘటన ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళంతా కవాతు చేశారంట, విజయోత్సవం నిర్వహించారంట. ఆ జనం చూడండి, ఆ జనం మధ్యలోకి చీమలు పోయినా కూడా ఉక్కిరి బిక్కిరై చస్తాయి అనేలాగలేరు, అంత జనం. స్టేడియం సామర్థ్యమేమో వేలల్లో, వచ్చిందేమో లక్షల్లో.
విజయోత్సవ ర్యాలీ ఉందని సదరు మ్యాచ్ నిర్వాహకులు తమ అధికారిక ఎక్స్ ఖాతాల్లో అనౌన్స్ చేశారు కూడా. 2-3 టైమింగ్స్ పెట్టి కన్ఫ్యూజ్ చేశారు కూడా. దీంతో జనం ప్రోదవ్వడానికి ఎక్కువగా అవకాశం చోటు చేసుకుంది. అటు జనం స్టేడియం వైపు పోటెత్తుతున్నారు, ఇటు విధాన సౌధలో ఆటగాళ్లకు సన్మానం ఏర్పాట్లు. వెరసి అటు చూసుకుంటే తొక్కిసలాట ఆర్తనాదాలు, ఇటు నవ్వులు, సరదాలు, సన్మానాలు. విషయం తెలిసినా కూడా ఈ సన్మాన కార్యక్రమం ఆపలేదు. అంతటి దయా హృదయులన్నమాట. ఈ రాజకీయ నాయకులు ఇలాంటి సన్నివేశాలను వినియోగించుకుంటారు, ఎందుకంటే ఫ్రీ పబ్లిసిటీ. కానీ RCB మేనేజ్మెంట్ బుర్ర ఏమైంది? కర్ణాటక పోలీసుల ఇంటెలిజెన్స్ ఏమైంది? ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అంటారు, మేమటు తొక్కిసలాట జరుగుతుందనే సమాచారం తెలిసిన వెంటనే తొందరగా తొందరగా సన్మాన కార్యక్రమం క్లోజ్ చేసేసాం. అంటే మొత్తానికి అనుకున్న పని చేసేసాం, ఇప్పుడిక శవాల సంగతి చూద్దాం అన్నట్లుగా లేదు. అలాగే సాక్షాత్తు కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమంటున్నారు, మొన్న కుంభమేళలో కంటే ఇక్కడ తక్కువగా చనిపోయారుగా, ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు, ఇలా మాట్లాడారు ఆయన. ఇలా ఎవరికి వారు చేతులు దులిపేసుకుంటూ ఓ నలుగురు అధికారుల్ని, నలుగురు నిర్వాహకుల్ని అరెస్టులు చేసేసి సస్పెండ్లు చేసేసి సమాప్తం అనేశారు. అటు కోహ్లీపై కేసు, అరెస్టు అంటూ నడిచే వార్తలు కేవలం వినోదాత్మకమైనవే తప్ప అవి వాస్తవానికి దూరం. నాడు కుంభమేళా అయినా నేడు ఈ ఘటన అయినా ముందుగా బాధ్యత తీసుకోవాల్సింది అధికారిక ప్రభుత్వం మాత్రమే. దీంట్లో డొంక తిరుగుడు లేదు, కంపారిజన్స్ అవసరమే లేదు. కొంతమంది అల్లు అర్జున్ పుష్ప 2 సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనని పోలుస్తూ అరెస్టు కోహ్లీ అంటున్నారు. పైగా అక్కడ ఇక్కడ ఉన్నది కూడా కాంగ్రెసే కదా అని సెటైర్లు వేస్తున్నారు. కానీ ఇది స్టూపిడిటీ. ఆ రోజు పోలీసులు అల్లు అర్జున్కి వారించారు, చెప్పినా వినలేదు ఆయన లేకపోతే ఆయన మేనేజ్మెంట్. ఇక్కడ కోహ్లీకి ఎవరు వారించలేదు, సమాచారం ఇవ్వలేదు, వార్నింగులు గట్రా ఇవ్వలేదు. ప్రభుత్వం డబ్బా కొట్టుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి మీటింగ్, RCB మేనేజ్మెంట్ అతి చేష్టలు వెరసి ఇదంతా జరిగింది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన జనం గురించి మనం మాట్లాడుకుందాం. క్రికెట్ పిచ్చే ఒక వ్యాధి అని వాదిస్తూ ఉంటే ఇప్పుడు ఏకంగా దానికోసం చచ్చిపోవడం ఎంతటి దౌర్భాగ్యం, ఎంతటి దిగ్భ్రాంతికరం. కొంతమంది తీవ్రమైనటువంటి క్రికెట్ ఉన్మాదులు ఈ సందట్లో సడేమియాలాగా వచ్చిన గుంపులో, ఆ గుంపులో ఉన్నటువంటి జనం నడుమ ఉన్నటువంటి ఆడవాళ్లతో అసభ్యంగా బిహేవ్ చేశారు. కొంతమంది కోసేసుకుంటున్నారు, మరి కొంతమంది రోడ్లెంబడి ఊసేసుకుంటా పోతున్నారు, తాగి ఊరేగి వాంతులు చేసుకుంటూ పోతున్నారు. మొన్నటి ఆపరేషన్ సింధూర్ కోసం ఎంతమంది ఇలా రోడ్లపైకి వచ్చి ర్యాలీ తీశారో తెలియదు, కానీ ఇప్పుడు లక్షలాది మంది పోగయ్యారు. అదే 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చేటటువంటి ఎన్నికల సమయానికి ఇల్లు దాటి, సెలవులు కూడా ఉంటాయి, ఇల్లు దాటి ఓటు వేయండి పోలింగ్ కేంద్రానికి వెళ్ళి అంటే అబ్బో ఎండ, అబ్బో వాన, అబ్బో నడుం నొప్పి అని రకరకాలైనటువంటి సాకులు చెప్పి తప్పించుకుపోతారు. అది వీకెండ్లో పడితే 3-4 రోజులు సెలవు అని చెప్పేసి ఏదన్నా ట్రిప్కు కూడా ఇస్తారు. అంతటి బాధ్యతాయుతమైనటువంటి పౌరులం మనం. కనుక నలుగురు ఐదుగురు ఉంటే మనం, వేలాది మంది ఉంటే జనం, అందులోకి ప్రవేశిస్తే మనం బతకం. ఈ సూత్రం అన్ని చోట్ల మనం అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా ఈ క్రికెట్ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఈ క్రికెట్ పిచ్లో దేశ జనాభాలో 100 కోట్ల మంది తమ విలువైన సమయాన్ని కోల్పోతూ ఉన్నారు. సంవత్సరంలో సుమారుగా నెల 2 నెలల పాటు దీనికోసమే కేటాయిస్తున్నారు. ఈ ఆట చూస్తూ లైఫ్లో ప్రొడక్టివిటీ లేకుండా సన్నాసుల్లా మారుతున్నారు. టైం వేస్ట్ అంటారు కదా, అదే. ఇలా క్రికెట్ చూడడానికి ప్రతి వ్యక్తి సగటున తన ఆయుష్లో 3 నుంచి 10 సంవత్సరాలు వెచ్చిస్తున్నాడు కేవలం క్రికెట్ కోసం. ఇక సినిమాలు, ఆయా రీల్ హీరోలు, వారి కోసం చంపడాలు, చావడాలు, థియేటర్లలో తొక్కిసలాట్లు ఎలాగూ ఉన్నాయి. కానీ ఈ క్రికెట్ మాత్రం ఒక ఉగ్రవాదంలా వ్యాపిస్తుంది. దీని IPL ఫార్మాట్ మరీ ప్రమాదకరంగా ఉంది. దీనికి తోడు బెట్టింగ్లు అఫీషియల్గా, అనఫీషియల్గా జోరుగా సాగుతూ దీని కేంద్రంగా ఎందరో జీవితాల్ని నాశనం చేస్తున్నాయి. IPL స్వయంగా డ్రీమ్ 11 లాంటి ఇతర బెట్టింగ్ యాప్లను కూడా ప్రమోట్ చేస్తూ ఉంటే గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయి? జిఎస్టీలు వసూలు చేసుకుంటున్నాయి. ఏ ఆట అయినా వినోదం కావాలి, వికాసము ఆరోగ్యము ఇవ్వాలి, కానీ విషాదం మిగల్చకూడదు కదా. అందుకే క్రికెట్ రెక్కలు కత్తిరించాలి, ఇతర ఆటలను, అందున భారతీయ ఆటలను ప్రోత్సహించాలి. ఆడుకోవడానికి మైదానాలు ఉండాలి. ఆడితే చూడడానికి మాత్రమే ఉంటే సరిపోదు కదా. అసలు అన్నిటికంటే దరిద్రం క్రికెట్ ఆటకి చీర్ గర్ల్స్కి సంబంధం ఏమిటి? వారి డ్యాన్సులకు ఆటగాళ్ల బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లకి లింక్ ఏమిటి? అంతా ఒక మాయా ప్రపంచం క్రియేట్ చేసి పడేశారు ఈ క్రికెట్ రూపంలో. లక్షల కోట్ల రూపాయల మాఫియాలాగా ఈ ఆట మారిపోయింది. కనుక ఇంత గట్టిగా చెప్పవలసి వస్తుంది. అందరికీ ఈ నా మాటలు నచ్చవు, అయినా సరే బలంగా చివరిలో మళ్ళీ ఒక మాట చెప్తున్నా. నీ ఆయుష్ దేనికోసం కేటాయిస్తున్నావు? అది లక్షల కోట్ల రూపాయలకు మించినటువంటిది నీ ఆయుష్. డబ్బుతో కొలమానం చేయలేము. కనుక ఆలోచించు, దేనికోసం వెచ్చిస్తున్నావు భగవంతుడు ఇచ్చినటువంటి నీ ఊపిరిని? నీకున్న బాధ్యతలు విస్మరించి వినోదంలో మునిగితే, విపరీత పోకడలకు పోతే తేరుకునేసరికి నీకు నీరసం తప్ప ఏమీ మిగలదు. చివరాఖరికి మిగిలినటువంటి ఆ కాస్త ఊపిరి నిట్టూర్పుతో వదులుకోవడం మినహాయించి నువ్వు ఏమీ చేయలేవు. కనుక నా మాటలు మీకు అర్థవంతమైనవి అనిపిస్తే దయచేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఈ వీడియోను ఒక లైక్ చేసి ప్రోత్సాహాన్ని ఇవ్వండి. అలాగే మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఆల్ అనే ఆప్షన్లో ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.